24 జూన్ 2024 సోమవారము దినఫలాలు, తారాబలము మరియు ఈరోజు చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన ప్రత్యేక స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 24 జూన్ 2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈ సోమవారం రోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, సోమవారం రోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏమిటి, అలాగే ప్రయాణానికి వారసులు ఈ వీడియోలో. ఈ 24 జూన్ 2024 సోమవారం అయింది. ఈ శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. సూర్యోదయం 5:32 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:37కు అస్తమిస్తాడు. తిథి బహుళ విధి తదియ తెల్లవారుజామున 5 గంటల 2 గంటల 54 నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రము ఉత్తరాషాఢ సాయంత్రము 5:54 వరకు ఉంటుంది. యోగము ఐంద్రము పగలు మధ్యాహ్నం 2 గంటల 3 నిమిషాల వరకు. కరణము వణజి మధ్యాహ్నం 3:40 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఈరోజు సోమవారం రోజు 6 నుంచి 7 వరకు ఉంటాయి. రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 వరకు, యమగండం 10:30 నుంచి 12 వరకు ఉంటాయి. సోమవారం ఎప్పుడు ఇదే సమయంలో ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషాల నుంచి 1 గంట 12 నిమిషాల వరకు. అలాగే సాయంత్రం మధ్యాహ్నం 2 గంటల 46 నిమిషాల నుంచి 3 గంటల 34 నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఈరోజు సోమవారం రోజు. వర్జము సోమవారం రోజు రాత్రి 9 గంటల 46 నిమిషాల నుంచి 11 గంటల 18 నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం 11 గంటల 32 నిమిషాల నుంచి 1 గంట 3 నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు సోమవారం కాబట్టి దదిశంక తుషారాపం క్షీరోధారణ సంభవం నమాం శేషం సోమం శంభోర్ముఖ భూషణం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా ఈ చంద్రగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ కాబట్టి రవిగ్రహానికి సంబంధించిన నక్షత్రము. జపాకుసుమ సంకాశం కాశ్యపేయ మహాద్యుత్యం తమోరిం సర్వపాపగ్నం ప్రభుతో దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. ఈరోజు సోమవారం శివాలయంలో శివునికి అభిషేకం చేయించుకోవడం వల్ల శని దోషాలు తొలుగుతాయి. ఎవరికైతే ఏలినాటి శని ఉందో, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉంటుందో, అలాగే శని దశ నడుస్తున్నదో, శని నీచలో ఉన్నాడో, ఎవరికైనా అస్తంగత్వం చెందినాడో, శని ఇలా జరిగిన వాళ్ళందరికీ కూడా శని బాధలతో ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా సరే శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోవడం ఒకతో 8 సోమవారాలు శివునికి అభిషేకం చేయించుకుంటే మీ యొక్క ఇబ్బందులు తొలగుతాయి. ఓం నమః శివాయ లేదా ఓం నమః శివాయ రోజు ఒక గంట సేపు జపం చేయండి. మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా 27 సార్లు రోజు జపం చేసుకోండి. రావి చెట్టు వృక్షాలు చేసుకోండి. చేసుకోవడం వల్ల ఆవుకు బెల్లంలో చపాతీలు చేసి తినిపించండి. దానివల్ల మీకు శని దోషాలు తొలగుతాయి.
ఇకపోతే ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన ఇది తారాబలాన్ని పరిస్థితి ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రానికి ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు విపతార అవుతుంది, బాగాలేదు. అలాగే భరణి పూర్వపుల పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు. కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు రోహిణి హస్తాషోడ నక్షత్రాలు పురమైతార అవుతుంది కాబట్టి ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు మిత్రతార కాబట్టి భూ సంబంధ విషయాల్లోనూ రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు నైతంతారు కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయొద్దు, వాయిదా వేసుకోండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సాధంతారు కాబట్టి ధన విషయాల్లోనూ కోర్టు కేసులు వేసుకోవడం, అప్పులు వసూలు చేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, విద్యా విషయాల్లోనూ ఉన్నత విద్యకు అప్లై చేసడానికి బాగుంటుంది ఈరోజు. ఇకపోతే పుష్యమి అనురాధ పూర్వభద్ర ఉత్తరభద్ర నక్షత్రాలు ప్రత్యక్తారు కాబట్టి ఏ పని చేసినా మీకు వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి ఈరోజు మానుకోండి, పనులు ఏమి చేయకుండా. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ వ్యాపార సంబంధ విషయాల్లో కానీ ఏమైనా పనులు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రము ధనుసు రాశిలో ఒక పాదము, మకరంలో 3 పాదాలు ఉంటాయి. ఈరోజు చంద్రబలాన్ని పరిశీలిస్తే మేషరాశికి మరియు కర్కాటకము, సింహము, వృశ్చిక రాశికి, మకర ఏ రాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోతే చంద్రబలం అంటే మనస్సు కారకుడు చంద్రుడు కాబట్టి ఏమైనా ముఖ్యమైన పనులు చేసుకోవాలనుకుంటే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని, అట్లాగే చంద్రుడికి సోమవారం కాబట్టి చంద్రుడికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు చేసుకున్నా, అన్నదానం చేసినా పనులు చేసుకుని ముఖ్యమైన పనులు ప్రారంభించాలంటే ఎవరికైనా అన్నదానం చేయండి, లేదా స్వయంపాకం ఇవ్వండి, ఇచ్చి మీరు పనులు చేసుకుంటే పనుల్లో విజయాలు లభిస్తుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే తారాబలం ఈరోజు సోమవారానికి ప్రయాణ వారసులను పరిశీలిస్తే తూర్పుకు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణించకూడదు. ఒకవేళ ఈరోజు మీరు తప్పనిసరిగా వెళ్ళాలనుకుంటే ముందుగా దక్షిణ వైపు వెళ్ళి క్లాక్ వైపు తిరిగి తూర్పు వైపు వెళ్తే పనులు చేసుకోవచ్చు. లేదా తూర్పు వైపు మీరు ఈరోజు దక్షిణ వైపు ఏమైనా పనులు చేసుకోవడానికి వెళ్తే మీకు ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకోండి. తర్వాత అటు నుంచి వచ్చేటప్పుడే తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరికైనా అన్నదానం చేసి ప్రయాణం ఆ పనులకు బయలుదేరేటప్పుడు చేస్తే మీకు పనులన్నీ సాఫీగా సాగుతాయి. ఇకపోతే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో ఏ పాత్ర జన్మించినా కూడా ఎలాంటి దోషం లేదు. ఇది శుభప్రదమైన నక్షత్రము. పురుషుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, మంచి ధైర్యం కలవాడు, పుత్ర సంతానం కలవాడు, సౌందర్యవంతుడు, గుణవంతురాలైన భార్య కలిగి ఉంటుంది. స్త్రీ పుట్టిన ధనవంతురాలు, భోగభాగ్యములు కలిగినది, అనుభవించినది, ఇతరుల హృదయాలను అర్థం చేసుకునే మనస్తత్వం కలిగినది, భర్తను ప్రేమించినది, ప్రేమతో చూసుకునేది అవుతుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.